మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో మహమ్మద్ ఖాసీం బస్తీలో ఏఐవైఎఫ్ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు కొంకుల రాజేష్ అధ్యక్షతన డెబ్బై ఆరవ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలను పురస్కరించుకొని ఎన్ ఎఫ్ ఐ డబ్ల్యూ సీనియర్ నాయకురాలు గుండా సరోజ అరుణ పత్రికావిష్కరణ చేయడం జరిగింది. మరియు శాంతిగని బస్తీ జెండాను రాష్ట్ర సమితి సభ్యురాలు బొల్లం పూర్ణిమ ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సమితి సభ్యులు మిట్టపల్లి వెంకటస్వామి మాట్లాడుతూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులైనటువంటి దాజీ శంకర్రావు, కస్తాల రామకృష్ణ, బాసెట్టి గంగారాం, పోతుగంటి పోశెట్టి, రంగనాథరావు, బోలంవార్ లాంటి ఉద్దండ నాయకులు నైజాం నవాబు నుండి తెలంగాణ విమోచనకై శక్తివంచన లేకుండా పోరాటం చేశారు. అలాంటి మరెందరో సిపిఐ నాయకులు ప్రాణత్యాగం చేయడం జరిగిందన్నారు. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బెల్లంపల్లి లంబాడి తండా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ప్రధాన భూమిక పోషించింది అని వారు తెలియజేశారు.
పోరాటం దాదాపు ఆంధ్ర మహాసభల పేరుతోటి ఇంకా అనేక పద్ధతులల్లో జరిగింది. అది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలోనే ప్రారంభించడం జరిగింది. అయితే ఆ క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో ఏడుగురు నవాబులు పరిపాలించిండ్రు. ఈ ఏడుగురు నవాబుల తోటి ఈ నవాబులే కాకుండా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉండే జాగిరిదారులు, జమీందారులు, పటేర్లు, పటవార్లు, పెత్తందారులు, భూస్వాములు వీళ్ళందరూ కూడా ఈ పోరాటాన్ని అణిచివేయడానికి ప్రయత్నం చేసిండ్రు. ఆ సందర్భంలో నల్లగొండ జిల్లా, వరంగల్ జిల్లాలో పాలకుర్తిలో సాకలి ఐలమ్మ, అదే రకంగా దొడ్డి కొమరయ్య, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దున్ మొయినుద్దీన్, అదే రకంగా మన జిల్లాకు వస్తే దాజి శంకర్రావు, కస్తాల రామకృష్ణ, రామకృష్ణ శాస్త్రి, బాసెట్టి గంగారాం, వన్నెల ఎల్లన్న, పోతుగంటి పోశెట్టి ఇలాంటి మహానుభావులందరూ, అదే రకంగా బోతు ప్రాంతంలో చందు శంకర్రావు, మన అనేక ప్రాంతాలల్లో కూడా మన పార్టీ శ్రేణులు అగ్రభాగా నిలబడ్డరు. అదే రకంగా ఇటు మన బెల్లంపల్లి ప్రాంతానికి వస్తే లంబడి తండ సాయుధ పోరాటాల కేంద్రంగా వాసిల్లింది మన బెల్లంపల్లి మండలంలో ఉన్న లంబడి తండ. అదే రకంగా మహారాష్ట్ర ప్రాంతంలో ఉన్న ఏదైతే అద్దాల మేడ ఉందో ఆ అద్దాల మేడ కూడా సింగ్ మన తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక భూమిక పోషించింది. ఆసిఫాబాద్ ప్రాంతంలో దాదాపు ఆసిఫాబాద్, అప్పుడు ఆసిఫాబాద్ జిల్లా ఉండేది. ఈ ఆసిఫాబాద్ ప్రాంతం నుంచి ఒక మూడు వందల మంది సాయుధ శిక్షణ కోసం వాలంటీర్లుగా మహారాష్ట్రకి వెళ్ళి సాయుధ శిక్షణ పొందడం జరిగింది. అలాగే విజయవాడ ప్రాంతంలో కూడా సాయుధ శిక్షణ చేయడం జరిగింది. అట్లా వేలాది మంది సాయుధ పోరాట యోధులు ఈ దే ఈ తెలంగాణ రాష్ట్ర విముక్తి కోసం అటు కర్ణాటక, ఇటు మహారాష్ట్ర ప్రాంతాలను కూడా విముక్తి చేయడానికి సాయుధ పోరాటం చాలా ప్రధాన భూమిక పోషించింది. ఈ క్రమంలో పది లక్షల ఎకరాల భూమిని వంచింది. దాదాపు నాలుగు వేల ఐదు వందలకు పైగా తెలంగాణ అమరవీరులు సాయుధ పోరాటంలో అమ వాళ్ళ అమూల్యమైన ప్రాణాలను త్యాగం చేసిండ్రు. అలాంటి సందర్భ